Aditya Degree Colleges, leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package.
మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైష్ణవి మర్డర్ కేసుపై లోకేష్ తల్లి స్పందించింది. నా కొడుకు వైష్ణవిని ప్రేమించింది నిజమే, అదే విషయంపై లోకేష్ ను చాలాసార్లు మేము మందలించామని కూడా లోకేష్ తల్లి దస్తదీరమ్మ చెప్తోంది. వైష్ణవిని గండికోటకు తీసుకెళ్లింది కూడా నిజమే, కానీ ఆమెను అక్కడ ఒంటరిగా వదిలేసి రావటం నా కొడుకు లోకేష్ తప్పే. వైష్ణవిని లోకేష్ ప్రాణంగా ప్రేమించాడు, అలాంటిది దారుణంగా ఎలా హత్య చేస్తాడు అంటూ కూడా లోకేష్ తల్లి దస్తదీరమ్మ అంటున్నారు. నా కొడుకు నిజంగా తప్పు చేస్తే ఏ శిక్ష అయినా విధించండి, దానికి సిద్ధం కూడా అంటూ కూడా లోకేష్ తల్లి చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. గండికోటలో వైష్ణవి మర్డర్ కేసుపై నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న లోకేష్ తల్లి స్పందించడం జరిగింది. వైష్ణవిని తన కొడుకు లోకేష్ ప్రేమించిన మాట నిజమేనని, అదే విషయంపై అనేక సార్లు మందలించామని కూడా తల్లి చెప్తున్నారు. వైష్ణవిని లోకేష్ ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించాడని, అలాంటి వ్యక్తి ప్రేమించిన అమ్మాయిని ఎలా చంపుతాడని కూడా లోకేష్ తల్లి ప్రశ్నిస్తున్నారు. వైష్ణవిని గండికోటకు తీసుకెళ్లింది నిజమే, కానీ ఆమెను అక్కడ ఒంటరిగా వదిలేసి రావడం లోకేష్ తప్పేనంటూ కూడా తల్లి కూడా ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఒకవేళ ఆరోపణలు వస్తున్నట్లు లోకేష్ ఇంతటి దారుణానికి పాల్పడితే ఎలాంటి శిక్ష వేసినా తనకు అంగీకారమే అంటూ కూడా లోకేష్ తల్లి దస్తదీరమ్మ చెప్తున్నారు. అసలు ఏమన్నారో ఆ మాటలను ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
వాళ్ళు కొట్టుకుంటూ వచ్చినారు, మాకు చెప్పలే. మీ పిల్లోడు ఇట్లా చేస్తే పటాకులు పెట్టినారని చెప్పినారు, కానీ మీ పిల్లోడు మా పిల్లోని ప్రేమిస్తున్నారని చెప్పలే అప్పట్లో. మళ్ళా పక్కన వాళ్ళు చెప్పినారు, ఆ పిల్లని ప్రేమిస్తారంటే వాడు ఇష్టంగా వాళ్ళ ఇంటికాడ పటాకులు పెట్టినాడు అని చెప్పినారు మనకి.
తర్వాత మీరేం చేసినారు?
మా పిల్లోని మేము కొట్టుకున్నాం, అరిచినాం, నైనా పెట్టొద్దురా అట్లా, ఈ దాన పోయి వాళ్ళ ఇళ్ళకాడ పోయి పటాకులు పెట్టొద్దు మనము అని మేము అరిచి మా పిల్లోని మేము కొట్టినాం. వాళ్ళు కొట్టినది మా పిల్లోడు మాకు వచ్చి చెప్పలే. కొట్టినారు మా పిల్లోని దాన పట్టుకొని, ఏంటి నాకు పటాకులు పెట్టినారని. నిన్న గండికోటకు పోతున్నారని నిన్న వచ్చింది సార్ మాకు. గండికోటకు పోయేది నాకు తెలియదు. మా బిడ్డకు బాగాలేక మేము హాస్పిటల్లో ఉన్నాము. హాస్పిటల్లో ఉన్నాక సాయంత్రంగా నాకు తెలిసింది మా పిల్లోడు ఇట్లా పని లేడని. అంతవరకు నాకు తెలియదు. పిల్లోడు పిలుచుకుపోయడం అయితే నిజమే, వాడు పిలుచుకురాని తప్పు అయింది మా పిల్లోని, అది నాకు తెలిసింది సార్. మా పిల్లోడు పిలుచుకోకుండా వచ్చింది తప్పే. పిలుచుకొచ్చింటే ఇంత సమస్య ఉండకూడదు. నా కొడుకు కానీ తప్పు చేసి నేను మీరు ఏదైనా చేసేయండి మా పిల్లోని.
ఎస్, లోకేష్ తల్లి దస్తదీరమ్మ మాటలైతే వింటున్నాం మనం. మాకు నిన్ననే తెలిసింది వైష్ణవిని ప్రేమించడం నిజమే, వాళ్ళు గండికోటకు వెళ్ళడం కూడా నిజమే, మాకు నిన్నే తెలిసింది. మా అమ్మాయికి బాగాలేకపోతే మేము హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది, తీసుకెళ్లడం నిజమే, కానీ అక్కడ వదిలేసి రావడం తప్పు. నిజంగా నా కొడుకు ఏదైనా తప్పు చేస్తే కనుక నిజంగా శిక్షించండి, దానికి మేమంతా కూడా రెడీగా ఉన్నామని కూడా చెప్తున్నారు. లేని పక్షంలో తన కొడుకుని వదిలేయాలి అంటూ కూడా ఆమె వేడుకుంటున్న పరిస్థితులే కనిపిస్తున్నాయి.
ప్రియుడు చంపలేదు, ఆత్మహత్య జరగలేదు, మరి మైనర్ బాలిక ఎలా చనిపోయింది? పరువు హత్య ఏమైనా జరుగుంటుందా? అసలేం జరిగింది? కడప జిల్లాలో ఇంటర్ విద్యార్థి వైష్ణవి హత్య ఇప్పుడు మిస్టరీగా మారింది. బాలికను ప్రియుడు లోకేష్ హత్య చేశాడని మృతురాలి కుటుంబ సభ్యులు ఓ పక్క నుంచి ఆరోపిస్తూ ఉండగా, అసలు మైనర్ బాలిక హత్య కేసులో ప్రియుడు లోకేష్ ప్రమేయం లేదని పోలీసులు పేర్కొనడం ఇప్పుడు సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఆమెపై లైంగిక దాడి కూడా జరగలేదని వెల్లడిస్తున్నారు పోలీసులు. గండికోటను పరిశీలించిన ఎస్పీ, డీఐజీ కీలక ఆధారాలను ఇప్పటికే వాళ్లు సేకరించడం జరిగింది. అన్ని కోణాల్లో దర్యాప్తునైతే ముమ్మరం చేస్తున్నారు. సోమవారం ఉదయం 8:30 బాలికని గండికోటకు తీసుకెళ్లిన ప్రియుడు లోకేష్ 10:40 ఒక్కడే వెనక్కి వెళ్లిపోయాడు. బాలిక కాలేజ్కి వెళ్లలేదనే విషయం ఇంట్లో తెలిసిందని భయపడి తనను అక్కడే వదిలేసి లోకేష్ వెళ్లిపోయినట్లుగా పోలీసులు కూడా వెల్లడించారు. ఆ తర్వాత గండికోటకు బాలిక అన్న సురేంద్ర వెళ్ళినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందనేదే ఇక్కడ తెలియాల్సింది. సో బుధవారం స్పాట్కి ఎస్పీతో పాటు వెళ్లిన డీఐజీ ప్రవీణ్ పలు కీలక ఆధారాలను సేకరించి దర్యాప్తు అయితే ముమ్మరం చేశామని కూడా అంటున్నారు. అయితే బాలికపై ఎలాంటి లైంగిక దాడి జరగలేదని కూడా అంటున్నారు. బాలిక శరీరంపై దుస్తులు లేకుండా పడి ఉండడం వల్ల అఘాయిత్యం జరిగిందని అందరూ భావించారని, అయితే అలాంటిది ఏం జరగలేదని కూడా పోలీసులు అంటున్నారు. నిందితుల వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని కూడా డీఐజీ ప్రవీణ్ చెప్తున్నారు. హత్య ఎలా జరిగిందన్న విషయాన్ని వీలైనంత త్వరగా ఛేదిస్తామని స్పెషల్ టీంతో పాటు డాగ్ స్క్వాడ్ను కూడా రంగంలోకి దింపినట్లుగా పోలీసులు చెప్తున్నారు. అంతేకాదు, వైష్ణవి హత్య కేసులో కుటుంబ సభ్యులను సైతం విచారించనున్నట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఎన్నో ట్విస్టులతో హత్య లేదా పరువు హత్య ఇంకా ఏమైనా మిస్టరీగానే గండికోట బాలిక హత్య కేసు అయితే ఇంకా కొనసాగుతోంది. బాలికను చంపింది ఎవరనే దానిపై దర్యాప్తు కొనసాగుతున్నట్లుగా పోలీసులు కూడా చెప్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి గండికోటలో సీసీ ఫుటేజ్ను కూడా పోలీసులు పరిశీలిస్తున్నట్లుగా మనకైతే సమాచారం అందుతోంది.